హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో మిక్సీలో రుబ్బుకున్న పిండితోటి కూడా ఇడ్లీలు గట్టిగా రాకుండా బాగా స్పాంజిలాగా తెల్లగా రావాలంటే పిండి అనేది ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో చేసి చూపించబోతున్నాను. దూదిలాగా నోట్లో అలా జారిపోతాయండి. కొంచెం పైన నెయ్యి కనుక వేసి ఇచ్చామంటే అసలు అలా జారిపోతాయి అన్నమాట. అంత సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఇడ్లీ తయారు చేయడం కోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోవాలి. మినపగుళ్ళు కానీ లేదా మినపప్పు కానీ తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను మినపగుళ్ళు తీసుకున్నాను. ఇలా ఒక కప్పు మినపగుళ్ళకి అదే కప్పుతోటి పావు కప్పు సగ్గుబియ్యాన్ని, లావు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. నైలాన్ సగ్గుబియ్యం కాకుండా ఇలా తెల్లగా ఉన్న సగ్గుబియ్యాన్ని ఒక పావు కప్పు తీసుకొని ఇప్పుడు ఈ పప్పుని సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు నీళ్ళని పోసుకొని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ కూడా వంచేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గిన్నె నిండుగా నీళ్ళు పోసుకోవాలి. మంచి నీళ్ళని గిన్నె నిండుగా పోసుకొని పైన మూత పెట్టేసి గిన్నెని ఒక నాలుగు గంటల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళని సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి రెండున్నర కప్పుల ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ మరీ లావు రవ్వ తీసుకోకూడదండి, బాగా సన్నటి రవ్వని తీసుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీలు అనేది బాగా మెత్తగా స్పాంజ్ లెక్క వస్తాయి. లావు రవ్వ తీసుకున్నామంటే ఇడ్లీలు మెత్తగా రాకుండా గట్టిగా వస్తాయండి. అందుకని ఇలా సన్నటి రవ్వనే తీసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళకి రెండున్నర కప్పుల ఇడ్లీ రవ్వని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసుకొని ఇప్పుడు ఈ రవ్వలోకి తగినన్ని వాటర్ పోసుకొని, మనం కల్లుప్పు కూడా వేసుకున్నాం కాబట్టి ఇక చేతితోటి ఈ రవ్వని ఒక్క రెండు నిమిషాలైనా సరే వీడియోలో చూపిస్తున్నట్టు బాగా పిసకాలండి. ఇలా చేయటం వల్ల మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి రవ్వలో ఉన్న డస్ట్ అనేది అంతా పోయి రవ్వ అనేది బాగా తెల్లగా వచ్చిద్ది. చూడండి, ఇలా పిసికినట్టు అనాలి రవ్వనంతా కూడా. ఇలా అనేసి ఒక్క రెండు నిమిషాల పాటు అలా వదిలేద్దాం. అప్పుడు రవ్వ అంతా అడుక్కుపోయి పైన పైన నీళ్ళన్నీ కూడా ఇలా తేరుకుంటాయి. ఇప్పుడు ఈ నీళ్ళనన్నీ కూడా వంచేసుకొని ఇదే పద్ధతిలో ఒక మూడు సార్లు అయినా సరే రవ్వని కడగాలన్నమాట. కడిగే ప్రతిసారి కూడా ఇంకా కల్లుప్పు వేయాల్సిన పని లేదండి. ఫస్ట్ సారి వేసుకొని శుభ్రంగా పిసికి ఆ నీళ్ళన్నీ వంచేసుకున్న తర్వాత మరో రెండు సార్లు కూడా నీళ్ళు పోసుకొని వంచేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వంచేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మరొక స్పూను కల్లుప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ గిన్నె నిండుగా మంచినీళ్ళని పోసుకోవాలి. మంచినీళ్ళని పోసుకొని మూత పెట్టేసి ఈ రవ్వను కూడా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల పాటు నానిన తర్వాత పప్పు అనేది ఈ విధంగా బాగా నానతాయి. ఇలా నానిన పప్పుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోని వాటర్ అనేది రాకుండా పప్పు వరకు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి కూడా పప్పుని ఫుల్గా వేయకుండా ముప్పావు వంతు వరకు వచ్చేంత వరకు వేసుకోవాలి.
చూడండి, ఇలా పప్పునంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మాత్రం మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్న గిన్నెని తీసేసుకోవాలి. ఇందులోకి మనం మిక్సీ పట్టిన మినప్పిండిని అంతా కూడా వేసుకోవాలి. మినపగుళ్ళు నానబెట్టుకున్నప్పుడే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకున్నాం కదా, ఈ రవ్వలో నుంచి పై పైన వాటర్ అంతా కూడా వంచేసి పెట్టాను. ఇప్పుడు ఈ రవ్వని చేత్తోటి బాగా పిండి ఈ మినప్పిండిలో వేసుకోవాలి. అసలు వాటర్ అనేది లేకుండా ఈ విధంగా గట్టిగా పిండాలండి ఇడ్లీ రవ్వనంతా కూడా. ఈ రవ్వనంతా కూడా ఇలా పిండేసి మినప్పిండిలోకి వేసుకోవాలి. ఇదే విధంగా రవ్వ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మినప్పిండి ఈ రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలి చేత్తోటి. ఎక్కడ రవ్వ ఉండలనేది లేకుండా మినప్పిండిలో చక్కగా కలిసేలాగా చేత్తోటి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలైనా సరే ఇలా బాగా కలుపుకున్నామంటే ఈ రవ్వ అంతా కూడా మినప్పిండిలో చక్కగా కలిసిద్ది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెకి పైన మూత పెట్టేసి నైట్ అంతా కూడా పులియబెట్టుకోవాలి. కంపల్సరీగా ఇలా నైట్ అంతా కూడా పులియబెట్టుకోవాలి. లేదు అంత టైం లేదనుకున్న వాళ్ళు కనీసం ఒక ఎనిమిది గంటల పాటైనా సరే పులియబెట్టుకోవాలండి. అప్పుడే ఇడ్లీలు అనేది బాగా వస్తాయి. నైట్ అంతా కూడా మూత పెట్టేసి అలా వదిలేసామంటే తెల్లారి చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను, పిండి అనేది చక్కగా ఇలా పొంగిద్దండి. మనం మిక్సీలో వేసుకున్నా కూడా పిండి అనేది చక్కగా ఫర్మెంటేషన్ అయ్యిద్ది. ఇప్పుడు ఇందులోకి టేస్టీ సరిపోను సాల్ట్, ఒక స్పూను వాటర్ వేసుకోవాలి. అదే మీరు పిండి మరీ ఎక్కువ వేసుకున్నట్టయితే కావాల్సినంత పిండిని ఒక వేరే గిన్నెలోకి తీసుకొని టేస్టీ సరిపోని సాల్ట్, ఒక టేబుల్ స్పూను వాటర్ కూడా పోసుకొని పిండిని బాగా కలుపుకొని పెట్టుకొని ఆ మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక నేను ఇంకా ఇక్కడ ఇందులోకి డైరెక్ట్గా తగినంత సాల్టు అలాగే కొద్దిగా వాటర్ కూడా పోసుకొని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని పెట్టుకున్నాను. పిండి ఇడ్లీ పిండి ఏదన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే ఈ స్టేజ్లోనే కొద్దిగా వాటర్ పోసుకొని పిండిని అయితే మాత్రం వీడియోలో చూపిస్తున్నట్టు మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఇడ్లీలు అంటుకోకుండా రావాలంటే ఈ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవచ్చు, లేదంటే నీళ్ళతో తడిపైనా సరే తీసుకోవచ్చు. నేనైతే నీళ్ళతో తడిపి తీసుకున్నాను. ఇలా తడుపుకున్న ఇడ్లీ ప్లేట్లలోకి తగినంత ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఇలా ప్లేట్లను రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఈ ప్లేట్లన్నీ కూడా పాత్రలో ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఇడ్లీని ఆవిరి మీద ఉడికినివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇడ్లీ ఉడికిందో లేదో తెలియాలంటే చేతిని నీళ్ళ తడి చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒకసారి ఈ ఇడ్లీని పైన ఇలా టచ్ చేసామంటే పిండి ఏమి అంటుకోకుండా ఉండాలి. ఇలా ఉన్నట్టయితే ఇడ్లీ ఉడికినట్టే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత తీయకుండా ఆ ఇడ్లీ పాత్రను అలాగే వదిలేసి ఇప్పుడు గరిటెకి నీళ్ళ తడి చేసుకొని ఈ విధంగా ఇడ్లీ తీసామంటే పిండి కూడా ప్లేట్లు కంటుకోకుండా ఇడ్లీ అనేది బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదండి, మనం మిక్సీలో వేసుకున్న పిండితోటి కూడా ఇడ్లీ అనేది స్పాంజిగా బాగా తెల్లగా రావాలంటే ఎలా చేసుకోవాలో మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.